Hello viewers, welcome back to the channel. మనకి ఇక్కడ చూడొచ్చు, కొన్ని నాన్ టీచింగ్ పోస్టులకైతే మనకు ఒక రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకు అన్ని అర్హతలకు సంబంధించినటువంటి ఇది ఒక మంచి నోటిఫికేషను. సో వీడియో మొత్తం అయితే చూడండి. మీరు ఖచ్చితంగా అయితే ఈ యొక్క జాబ్కి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎందుకంటే మనకు పే స్కేల్ చూడండి, దగ్గర దగ్గర level twelve and level eleven కింద మనకి చాలా మంచి శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. సో కాబట్టి ఈ యొక్క ఉద్యోగాలకి మీరైతే ఖచ్చితంగా అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. కాకపోతే ఈ డీటెయిల్స్ అయితే నేను మొత్తం చెప్తాను. సో దానికోసం అయితే మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూడొచ్చు. So name of the post వచ్చేసి మనకి గ్రూప్ ఏ కింద, గ్రూప్ బి కింద ఈ విధంగా, గ్రూప్ సి కింద ఈ విధంగా అయితే ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మన గ్రూప్ ఏలో ఇంటర్నల్ ఆడిట్ ఆఫీసర్ అండ్ అలాగే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. సో ఈ రెండు ఉన్నాయి. సో ఈ రెండింటి కూడా అన్రిజర్వ్డ్ కింద వీళ్ళు ఫిలప్ చేయబోతున్నారు. సో పే స్కేల్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఇంటర్నల్ ఆడిట్ ఆఫీసర్కి డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి రెండు లక్షల తొంభై రెండు వేల రూపాయల వరకు అయితే పర్ మంత్ శాలరీ చెల్లించడం జరుగుతూ ఉంటుంది. ఇంత పెద్ద శాలరీ ఒకసారి ఆలోచన చేసుకోండి. అప్లై చేస్తే పోయేది ఏముంది, జాబ్ వచ్చిందనుకో మీకు పర్ మంత్ రెండు లక్షల జీతం వస్తుంది కదా, అదే అన్నమాట. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం చూడండి. Okay and right, next post వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఇది కూడా అన్రిజర్వ్డ్ కింద ఫిలప్ చేయబోతున్నారు. సో దీనికి జీతం వచ్చేసి అరవై ఏడు వేల ఏడు వందలు, అక్కడ నుంచి మనకు రెండు లక్షల ఎనభై ఏడు వేల వరకు మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది మీ యొక్క సాలరీ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి చూసుకున్నట్టయితే గ్రూప్ బి కింద కొన్ని పోస్టులను అయితే ఫిలప్ చేయబోతున్నారు, ఇక్కడ చూద్దాం. అండ్ ప్రైవేట్ సెక్రటరీ అండ్ అలాగే estate officer and assistant engineer. So ఈ మూడింటికి కూడా పే స్కేల్ వచ్చేసి మనకి నలభై నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ఒక లక్ష నలభై రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు మనకు చెల్లించడం అయితే జరుగుతూ ఉంది. సో వీటి యొక్క క్వాలిఫికేషన్స్ అంటే అర్హత ఏముండాలనేది కూడా నేను చెప్తాను. సో కింద ఉంది, సో పైకి స్క్రోల్ చేసి నేను చెప్తా ఉంటాను. సో కాబట్టి మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అసిస్టెంట్ అండ్ అలాగే జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ అండ్ అలాగే పర్సనల్ అసిస్టెంట్, ఈ వీటికి వచ్చేసి మనకి లెవెల్ సిక్స్ కింద మనకి పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు మనకి జీతం అయితే పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మంచి పే స్కేల్ పే స్కేల్తో ఉంది ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవి. సో కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు అప్లికేషన్ చేసుకోండి. అండ్ ఇంకా చూసుకుంటే మనకి వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడొచ్చు. సో గ్రూప్ సి కింద కొన్ని ఉద్యోగాలను అయితే మనకి భర్తీ చేయబోతున్నారు. అది వచ్చేసి మనకి statistical assistant and technical assistant laboratory. So ఇవి రెండు ఉద్యోగాలకు సంబంధించి పే స్కేల్ వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి తొంభై రెండు వేల మూడు వందల రూపాయల వరకు మనకి పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అప్పర్ డివిజన్ క్లర్క్ అండ్ అలాగే ల్యాబొరేటరీ అసిస్టెంట్. సో ఈ రెండు ఉద్యోగాలకు వచ్చేసి మనకి లెవెల్ ఫోర్ కింద ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి లాస్ట్ ఎనభై ఒక వెయ్యి ఒక వంద రూపాయల వరకు మనకు పర్ మంత్ శాలరీ అయితే చెల్లించడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఫ్రెండ్స్, మొత్తం నేను ఇక్కడ మీకు ఇంకా మొత్తం బ్రీఫ్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో డీటెయిల్స్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క పోస్ట్కి ఏమేమి ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో చూద్దాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ పోస్ట్ వచ్చేసి ఇంటర్నల్ ఆడిట్ ఆఫీసర్కి వచ్చేసి మనకి ఆడిట్ అండ్ అకౌంట్స్లో మనకి ఏదైనా డిగ్రీ క్వాలిఫై ఉంటే చాలు. సో మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే వాళ్ళకి యాభై ఆరు సంవత్సరాల వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, రెండో పోస్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వచ్చేసి మనకి bachelor degrees in civil engineer, civil ఇంజనీర్లో ఏదైనా సరే డిగ్రీ చేసి ఉంటే చాలు, వాళ్ళ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వాళ్ళకి ఏజ్ వచ్చేసి యాభై ఆరు సంవత్సరాల వరకు అయితే సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఏజ్ యాభై ఆరు సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు మనకి ప్రైవేట్ సెక్రటరీ. దీనికి వచ్చేసి మనకి చూ చూడొచ్చు క్వాలిఫికేషన్ కేవలం డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు, ఏ సబ్జెక్ట్ అయినా సరే పర్లేదు, ఈ యొక్క ఉద్యోగానికి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే దీనికి మనకు వచ్చేసి యాభై ఆరు సంవత్సరాల వరకు లాస్ట్ ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు, ఏ సబ్జెక్ట్ డిగ్రీ అయినా సరే. నెక్స్ట్ వన్ ఎస్టేట్ ఆఫీసర్, ఇక్కడ చూడొచ్చు క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి సివిల్ ఇంజనీర్లో డిగ్రీ పాస్ అయి ఉంటే చాలు, ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. సో అండ్ అలాగే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎస్సీ ఎస్టీలకి అండ్ ఓబీసీలకి ఐదు సంవత్సరాల సడలింపు, అంటే ముప్పై ఐదు ప్లస్ ఒక ఐదు నలభై సంవత్సరాల కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనకి అసిస్టెంట్ ఇంజనీర్. ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు సివిల్ ఇంజనీర్లో మనకి డిగ్రీ చేసి ఉంటే చాలు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. వీటికి వచ్చేసి మనకి యాభై ఆరు సంవత్సరాల వరకు అయితే మనకి ఏజ్ లిమిట్ అయితే పెట్టడం జరిగింది. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు మనకి అసిస్టెంట్ వచ్చేసి మనకి పోస్ట్ ఉంది ఒకటి. సో దీనికి నార్మల్గా ఏదైనా సరే డిగ్రీ ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు, డిగ్రీ పాస్ అయితే చాలు అసిస్టెంట్ ఉద్యోగానికి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ ఇచ్చారు. So and S C S T B C ఓబీసీలకి as per government rule ప్రకారం ఒక ఐదు సంవత్సరాలు పొడిగించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఫార్టీ సంవత్సరాల ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్, దీనికి వచ్చేసి మనకి ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో మనకి డిగ్రీ చేసి ఉండాలి. అండ్ అలాగే దీనికి thirty five years age limit ఇవ్వడం జరిగింది. Plus and S C S T B C O C ఓబీసీలకి ఐదు సంవత్సరాలు సడలింపు ఉంది కాబట్టి థర్టీ ఫైవ్ ప్లస్ ఒక ఫైవ్ మొత్తం కూడా ఫార్టీ ఇయర్స్ లోపు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు.
కాకపోతే పర్సనల్ అసిస్టెంట్, సో దీనికి వచ్చేసి ఏదేని సబ్జెక్టులో డిగ్రీ చేసి ఉండాలి. అంటే డిగ్రీ క్వాలిఫై ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ ఈ యొక్క ఉద్యోగానికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఏజ్ లిమిట్ వచ్చినట్టయితే మనకు ముప్పై ఐదు సంవత్సరాలు ప్లస్ మీకు ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలకి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కాబట్టి యాజ్ యాజ్ పర్ రూల్ ప్రకారం. సో కాబట్టి వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. యాభై ఆరు సంవత్సరాల వరకు అయితే ఇవ్వడం జరిగింది ఏజ్ లిమిట్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి స్టాటిస్టికల్ అసిస్టెంట్. దీనికి కూడా ఏదైనా సరే స్టాటిస్టిక్స్లో డిగ్రీ చేసి ఉంటే చాలు, లేదంటే ఏదైనా మ్యాథమెటిక్స్, ఎకనామిక్స్ ఇక్కడ చూడొచ్చు. సో కామర్స్లో డిగ్రీ చేసి ఉన్న వాళ్ళు స్టాటిస్టికల్ అసిస్టెంట్కి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి థర్టీ టూ ఇయర్స్ ప్లస్ మీ యొక్క యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఫైవ్ సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుంది కదా, సో అది యాడ్ చేసుకొని మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు టెక్నికల్ అసిస్టెంట్ లాబొరేటరీ. దీనికి వచ్చేసి మనకి physics, chemis electronics and instruments, triple E, E C E, instrumentation and engineering వీటిలో మీరు డిగ్రీ చేసి ఉండాలి, అంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి. ఇకపోతే దీనికి వచ్చేసి ఏజ్ వచ్చేసి మనకి థర్టీ టూ ఇయర్స్ వరకు ఉండాలి. డిప్యూటేషన్ మీద మనకి యాభై ఆరు సంవత్సరాలకి ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు అప్పర్ డివిజన్ క్లర్క్ వచ్చేసి ఈ ఉద్యోగానికి ఏదైనా సబ్జెక్ట్లో డిగ్రీ చేసి ఉంటే చాలు, అంటే డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్పర్ డివిజన్ క్లర్క్కి అయితే మీరు ఈ పోస్ట్కి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి థర్టీ టూ ఇయర్స్ ప్లస్ మీకు యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారం ఇస్తుంది కదా ఎస్సీ ఎస్టీ ఓబీసీలకి, సో పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అదైతే ప్లస్ చేసుకొని అప్లై అయితే చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు ల్యాబొరేటరీ అసిస్టెంట్. దీనికి వచ్చేసి మనకి సైన్స్, జియాలజీ, కెమిస్ట్రీ ఏదైనా సరే లైఫ్ సైన్స్లో మీరు డిగ్రీ అయితే పాస్ అయి ఉన్న వాళ్ళు ఈ యొక్క జాబ్కి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇకపోతే age limit thirty two years plus ఆ యొక్క ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉంటాయి కదా, ఫార్టీ టూ ఇయర్స్. సో అట్లా ఫార్టీ టూ ఇయర్స్ వరకు అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పోతే మనం చూడొచ్చు general instructions and essential information అయితే ఇవ్వడం జరిగింది. మనం ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా అయితే మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ లింక్ అనమాట. సో నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఆ లింక్పై క్లిక్ చేసి మీరు డైరెక్ట్ అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఇంకా మనకు ఈ నోటిఫికేషన్లు ఏమి ఇచ్చారో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది మొత్తము పర్సంటేజ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ మార్క్స్ పర్సంటేజ్. సో చూద్దాం ఇంకేమి ఇచ్చారో. సో మనకి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ నోట్స్ మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది అనమాట, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో మనం ఇంపార్టెంట్ ఏదైతుందో అది మాత్రమే మనం చెప్పుకుందాం. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకి సో ఫామ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫామ్స్ మనకు ఆన్లైన్లో ఏ విధంగా ఉంటాయని. సో ఇకపోతే మనము లాస్ట్ డేట్ వచ్చేసి ఒకసారి చూసుకుందాం. ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి మనము ఒకసారి మన ఆన్లైన్ అప్లికేషన్ డేట్ చూసుకుంటే మనం ఇక్కడ చూడొచ్చు.
సో స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి జనవరి పది నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి లెవెన్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసి. సో ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్ వీడియోల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఈ జాబ్కి అయితే మీరు అప్లికేషన్ చేసుకోండి friends. And thank you thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా డిగ్రీ హోల్డర్స్ ఉంటే వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే షేర్ చేయండి, ఎందుకంటే మంచి శాలరీ బేస్లో ఉంది. సో కాబట్టి అస్సలు అయితే మిస్ కాకండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. Thank you thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.